ఆయన ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడు చిదంబరం కనకసభలో నటరాజస్వామి వారు తాండవం చేస్తారు. ప్రదోష వేళలో ఆయన తాండవం చేస్తుంటే అదో అద్భుతం. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గళేవలంబ్యలంబితం భుజంగతుంగమాలికం ఢమఢమఢమఢమన్ నినాదమడ్డవర్వయం చకార చండ తాండవం తనోతు న శివ శివం జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగద్ధగజ్వలల్లాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ అగర్వ సర్వమంగళా కళాకదంబ మంజరీరస ప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంధకాంతకంతకం తమంతకంతకం భజే అంటాడు రావణాసురుడు. అలా వృషద్విచిత్రతల్పయో భుజంగముక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షభక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో తృ సమప్రవర్తయన్మనః కదా సదాశివం భజే.